ఏఐ టెక్నాలజీతో ఉద్యోగాలు పోతాయి అన్న ఒక అపోహని దూరం చెయ్యాలి అని పిలుపునిచ్చారు ప్రధాని మోదీ. పారిస్ ఏఐ యాక్షన్ సమ్మిట్ లో కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇక పక్షపాతానికి తావు లేకుండా ఏఐ టెక్నాలజీ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రపంచ దేశాలకు పిలుపునిచ్చారు ప్రధాని మోదీ.
ఏఐ టెక్నాలజీకి మానవత్వాన్ని జోడించారు ప్రధాని మోదీ. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో ఏఐ యాక్షన్ సమ్మిట్ ను ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్తో కలిసి ప్రారంభించారు మోదీ. ఏఐ మిగతా టెక్నాలజీలతో పోలిస్తే చాలా భిన్నంగా పనిచేస్తుందన్నారు. ఈ సదస్సుకు అధ్యక్షత వహిస్తున్నారు మోదీ. ప్రపంచంలో టాప్ టెక్ కంపెనీల ప్రతినిధులు ఈ సదస్సుకు హాజరయ్యారు. వచ్చే ఏఐ యాక్షన్ సమ్మిట్ ని నిర్వహించేందుకు భారత్ సిద్ధంగా ఉందన్నారు. ఏఐ టెక్నాలజీతో ప్రపంచం వేగంగా అభివృద్ధి చెందుతుందన్నారు ప్రధాని మోదీ. ప్రజల జీవితాలను ఏఐ టెక్నాలజీ ఎంతో ప్రభావితం చేస్తుందన్నారు. అయితే ఏఐ టెక్నాలజీలతో చాలా ఉద్యోగాలు పోతాయన్న భావన ఉందని, ఈ విషయంపై ప్రపంచ దేశాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. కృత్రిమ మేధస్సు ఏఐ కారణంగా ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు కోల్పోతారనే ఊహాగానాలు ఉన్నాయని, కానీ కొత్త సాంకేతికత కొత్త అవకాశాలను క్రియేట్ చేస్తుందనడానికి చరిత్ర సాక్ష్యంగా ఉందన్నారు మోదీ. కొత్త టెక్నాలజీ రాక కొత్త ఉద్యోగ అవకాశాలను క్రియేట్ చేస్తుందన్నారు. ఏఐ టెక్నాలజీతో వస్తున్న మార్పులపై యువతకు అవగాహన కల్పించి సవాళ్లను ఎదుర్కొనేలా యువతను సిద్ధం చేయాలని మోదీ పిలుపునిచ్చారు.
AI is already reshaping our polity, our economy, our security, and even our society. AI is writing the code for humanity. AI is writing the code for humanity in this century. Dependence across borders. We must pull together resources and talent. We must develop open source systems that enhance trust and transparency. We must build quality data sets free from biases. We must democratize technology and create people-centric applications.
డీప్ ఫేక్, సైబర్ security, తప్పుడు సమాచారం విషయంలో ప్రపంచ దేశాలు అప్రమత్తంగా ఉండాలని మోదీ సూచించారు. భవిష్యత్తులో ఏఐ టెక్నాలజీ రూపకల్పనలోని అనుభవాలను, నైపుణ్యాలకు భారతదేశం ఇతర దేశాలతో పంచుకోవడానికి చాలా సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. కంప్యూటింగ్ వనరులను సమీకరించడానికి ఇండియాకు ఒక ప్రత్యేకమైన ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య నమూనా ఉందని, దీనిని స్టార్టప్లు, పరిశోధకులు సరసమైన ధరకు అందుబాటులో ఉంచినట్టు చెప్పారు.